భారతీయ జనతా పార్టీలో ప్రధానంగా సేవ చేయడమే లక్ష్యంగా కార్యకర్త స్థాయి నుంచి రావడం పరిపాటి. అలా వస్తున్న వాళ్ళలో పురాణాలైన మహాభారతంలో సవ్యసాచిల సారథ్యం వహించినట్లు tirupati జిల్లాలో సామంచి శ్రీనివాస్ ప్రముఖ పాత్ర పోషిస్తూ సవ్యసాచిల సేవ చేయడం సామంచి సేవలకు సత్కారంగా బీజేపీ tirupati జిల్లా అధ్యక్ష పదవిని సామంచి శ్రీనివాస్కు కట్టబెట్టడం భారతీయులు గర్వించదగ్గ విషయమని మంత్రి సత్యకుమార్ పొగడ్తల వర్షం కురిపించారు. బుధవారం సాయంత్రం తుడా కచ్చపి ఆడిటోరియం నందు జరిగిన సభలో కూటమి పార్టీలైన బీజేపీ, జనసేన, టీడీపీ ప్రధాన నాయకులు, tirupati జిల్లా నియోజకవర్గాలలోని ఎమ్మెల్యేలు, tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, chandragiri ఎమ్మెల్యే పులివర్తి నానితో కలిసి ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ క్రింది స్థాయి ఆర్ఎస్ఎస్ నుంచి తారాస్థాయి భారతీయ జనతా పార్టీ వరకు సిద్ధాంతాలను నమ్ముకుంది కాబట్టే గత మూడు సార్లు ఏకధాటిగా ఒకటిన్నర దశాబ్దంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనలో దేశం అభివృద్ధి పదంలో పరిగెడుతున్నదని కేంద్ర పాలనను కొనియాడారు. అనంతరం tirupati జిల్లా కూటమి పార్టీల ప్రధాన శ్రేణులు హాజరై దేశంలో భారతీయ జనతా పార్టీ పాలనలో చేస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు. ఈ సభా కార్యక్రమానికి ముందు tirupati నగరంలో జరిగిన బీజేపీ బైక్ ర్యాలీతో సిటీ ఆరెంజ్ రంగుమయంగా మారింది.
ఏ పార్టీకైనా ఎవరికైనా తమ సిద్ధాంతాన్ని, ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్ముకున్నారో ఆ సిద్ధాంతాన్ని ఏ ఉద్దేశంతోనైతే ఒక రాజకీయ పార్టీలోకి మనం చేరామో దాన్ని అన్ని ప్రాంతాలకి విస్తరింపజేయాల్సిన అవసరం ఉంది. అన్ని వర్గాల్లోకి ఎటువంటి వివక్ష లేకుండా, అది బలహీన వర్గమైనా, బల బడుగు వర్గమైనా, లేకున్నా దళిత వర్గమైనా, లేదా ఎటువంటి వర్గమైనా సమాజంలోని అన్ని వర్గాల్లోకి మన పార్టీ సిద్ధాంతాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దాన్నే మనం సర్వస్పర్శి సర్వవ్యాపి అంటాం. ఆ రెండో సిద్ధాంతాన్ని కూడా వంట పట్టించుకున్నవాడు సామంచి శ్రీనివాస్. ఎందుకంటే నేను విద్యార్థి దశ నుంచి తెలుసు ఆయన ఏ రకంగా నా గురించి, నేను మదనపల్లిలో కళాశాలలో విద్యార్థి పరిషత్ నాయకుడిగా కార్యకర్తగా పనిచేస్తున్నప్పుడు నా గురించి విన్నాడు. అదేవిధంగా యూనివర్సిటీలో సామంచి శ్రీనివాస్లో ఇంకోరు ఇంకోరు కొంతమంది పేర్లు ఉండేవి, ఇంకా పేర్లని నేను ప్రస్తావించుకోలే. వీళ్ళందరూ కూడా విద్యార్థి పరిషత్ కోసం పనిచేస్తున్న కార్యకర్తలుగా తర్వాత క్రమంలో మేము పనిచేసే క్రమంలో ఒకరితో ఒకరు పరిచయాలే, తర్వాత అనుభవాలు పంచుకోవడం మొదలుపెట్టాం. ఒకే సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఆ విద్యార్థి దశలోనే విద్యార్థి కార్యక్రమాలను విస్తరింపజేస్తూ విద్యార్థి పరిషత్ను ప్రయత్నించే ప్రయత్నం చేస్తాం. తర్వాత మారిన పరిస్థితుల కారణంగా మళ్ళా ఏ పార్టీలోకి అయితే వెళ్ళాలో, స్వభావ సహజ సిద్ధంగా వెళ్ళాలో అదే భారతీయ జనతా పార్టీలోకి మనం మళ్ళా వచ్చి అదే పని చేస్తున్నాం. చేసిందంతా వ్యక్తిత్వ నిర్మాణం, జాతి నిర్మాణం.
ఎన్డీఏ కూటమి అధ్యక్షులకి భారతీయ జనతా పార్టీ ఉన్ని, తెలుగుదేశం పార్టీ ఉన్ని, జనసేన పార్టీ ఉన్నా కూడా ఈ అధ్యక్షులు ప్రమాణ స్వీకారానికి పిలిపించినటువంటి సంప్రదాయం బాగుంటుందనేది ఇప్పుడే మాట్లాడా. దీనికి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ ఎన్డీఏ కూటమి వల్ల ఈరోజు ఒక నరరూప రాక్షసిని పంపించడం జరిగింది ఎన్డీఏ కూటమి వల్ల. దానికి చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, పైన ఉన్నటువంటి మోడీ గారి నాయకత్వంలో అందరూ పనిచేసి నూట అరవై నాలుగు సీట్లు తీసుకుని వచ్చి ఈరోజు మనమందరూ మంచి పా ప్రభుత్వం, మంచి పాలనానిచ్చేదానికి ఇది ఒక నిదర్శనాన్ని కూడా తెలియజేసుకుంటున్నా.
పట్టణంలో చిత్తూ చిత్తూరు ఉమ్మడి జిల్లాలో పేరు ప్రతిష్టలు భారతీయ జనతా పార్టీలో పేరు సాధించి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా tirupati జిల్లా అధ్యక్షులుగా ఏకగ్రీవంగా మన మంత్రివర్యుల సమక్షంలో ఎన్నుకోవడం మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తూ, ఆయన చేసిన సేవలకు ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి రావడం జరిగింది. ఒక అధ్యక్ష పదవి రావాలనుకుంటే ఆషామాషీ కాదు, అది పోరాట పటిమ కావాలి. ఆ పోరాట పటిమ మన చామంచి శ్రీనివాసులు గారి ఆలోచనలో ఉంది.